Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అంతర్గాం మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటితో నిండిపోవడంతో అరవై రెండు గేట్లు ఉండగా నలభై గేట్లను ఎత్తి నీటిని విడుదల చేస్తున్నట్లు అధికారులు ఎమ్మెల్యేకు వివరించారు. వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నదీ తీర ప్రాంతాల్లో నివసించేవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఎక్స్పెక్ట్ చేసి నైట్ నుంచి ఒక టూ ల్యాక్స్ క్యూసెక్స్ పంపుతూనే ఉన్నాం.
Just send me the message, ఎంత పంపుతారు ఎంత లేదు, ఈ నంబర్ కూడా నాకు పంపించండి. ఏరియాలో వస్తారు, ఎల్లంపల్లికి రారు.
ఫోన్లు పడితే
హలో, విపరీతమైన వర్షాభావంతో గోదావరి ఉప్పొంగుతా ఉంది. దిగువన ప్రాంతాలను జాగ్రత్త చేస్తూ ఇలా ప్రభుత్వం అందరినీ కూడా హెచ్చరికలు చేయడం జరిగింది. దిగువ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
గతంలో కనివిని ఎరగని రీతిలో ఈరోజు అన్ని ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా గోదావరి వస్తున్నటువంటి వరదని ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్నాం. దాదాపుగా ఒక ఇరవై పదివేల క్యూసెక్కులు,
ఎనిమిది ఆరు లక్షల యాభై వేల ఆరు లక్షల
ఆరు లక్షల యాభై వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంటే అవుట్ఫ్లో అవుట్ఫ్లో ఎంత?
ఆరు లక్షల యాభై సార్ ఇంట్లో ఎయిట్ ఉంది sir, eight lakhs.
Inflow inflow eight lakhs ఎనిమిది లక్షల యాభై పన్నెండు వేల ఇన్ఫ్లో ఉంటే ఆరు లక్షల యాభై వేల అవుట్ఫ్లో నీళ్లు బయటికి వదలడం జరుగుతూ ఉంది.
పన్నెండు ఆరు లక్షల యాభై
దానివల్ల ఈ ప్రాంతంలో సమానంగా బయటికి రాకుండా నీళ్లను మెయింటైన్ చేసేటువంటి అధికారులను నిజంగా అభినందిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ప్రమాద ఘటికలు లేవు. అయినా ముందు జాగ్రత్త చర్యగా నీటికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక గంట ఆగితే ఇరవై రెండు టీఎంసీ కంటే ఎక్కువ బ్రిడ్జికి ఓవర్ఫ్లో అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంకా ఇప్పటికే నలభై నలభై గేట్లు నలభై రెండు గేట్లు అరవై రెండు గేట్లకు గాను నలభై గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. అవసరం అనుకుంటే అరవై కూడా చేస్తే అప్పుడు అవుట్ఫ్లో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఆ వరుణదేవుని, ఆ గంగామాతని ఈరోజు పూజలు చేసి శాంతించాలని కోరినాం. తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. రైతు పాడి పంటలను అవసరమైన నీరు వరకు గంగామాత వస్తే మళ్ళీ అవసరం ఉన్నప్పుడు రావాల్సిందే కోరుతాం.